హాయ్ ఫ్రెండ్స్, మరొక ఇన్ఫర్మేషన్తో మీ ముందుకు రావడం జరిగింది. నారా లోకేష్ గారు ఆంధ్రప్రదేశ్ IT శాఖ మంత్రులు మరి పదే పదే ఢిల్లీ వెళ్ళటం జరుగుతుంది. దీని వెనుక ఏదైనా వ్యూహం ఉందా? అయితే 2014లో కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత 2014 నుంచి 19 వరకు కూటమి ప్రభుత్వం అధికారంలో ఉంది. అయితే అప్పుడు మరి బీజేపీ టీడీపీ మధ్య సంబంధాలు అంతా ఆశాజనకంగా లేవని మనకు తెలుసు. అందుకే 2019లో మరి బీజేపీ ఇంటర్నల్గా మరి వైసీపీకి సపోర్ట్ చేసిందని అందరి ఇప్పుడు విశ్లేషకులు భావించారు. అలాగే 2019లో మరి జగన్మోహన్ రెడ్డి గారి పాదయాత్ర చేయటం వల్ల మరి భారీ విజయాన్ని 151 సీట్లు గెలవటం జరిగింది. అయితే 2019 నుంచి 2024 వరకు కూడా మరి తెలుగుదేశం పార్టీ బీజేపీ సంబంధాలు కూడా ఆశాజనకంగా లేవు. కాబట్టి లేకపోయినా కూడా మరి పవన్ కళ్యాణ్ గారు ఇనిషియేటివ్ తీసుకొని మరి తెలుగుదేశాన్ని, బీజేపీని, అలాగే జనసేన మూడు కలిపి కూటమిగా వెళ్తే ఖచ్చితంగా మేము జగన్ని మరి ఓడించవచ్చు అని ఒకే ఒక మరి ముందస్తు ప్లాన్గా వెళ్ళి ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డిని మరి 2024లో మట్టి కరిపించడం జరిగింది. కేవలం 11 సీట్లకు పరిమితం చేశారు. అయితే ఈ యొక్క లోకేష్ గారు మరి నెలలో దాదాపు 4-5 సార్లు మరి ఢిల్లీ వెళ్తున్నారు. ఎందుకు వెళ్తున్నారు అంటే ఫస్ట్ పాయింట్ ఏంటంటే ఆంధ్రప్రదేశ్లోని కొన్ని కీలకమైన ప్రాజెక్టుల నిధుల కోసం ఆయన ఢిల్లీ వెళ్తున్నట్లు మనకి పూర్తి సమాచారం ఉంది. అయితే వీటితో పాటు కూడా 2019 నుంచి ఇప్పటి వరకు 2024 వరకు కూడా ఆయన బీజేపీతో సంబంధాలు చంద్రబాబు నాయుడు గారితో ఉన్నాయి. కానీ నారా లోకేష్ గారు అంత పరిచయాలు లేవు కేంద్ర మంత్రులతో మరియు బీజేపీలోని కీలక నాయకులతో పరిచయాలు లేవని మనకు తెలుసు. అయితే ఆయన బీజేపీ నేతలతో సంబంధాలను పెంచుకోవటానికి మరియు వారి యొక్క డిపార్ట్మెంట్లో ఉన్న ఏదైతే నిధుల కొరత ఉందో వాటిని మన ఆంధ్రప్రదేశ్కి రప్పించడానికి మరి లోకేష్ గారు ఢిల్లీ వెళ్తున్నట్లుంది. ఇక్కడ ఒక మీకు సీక్రెట్ చెప్తా అన్నా, అలాగే అన్నా కదా, నా వీడియోలు నచ్చితే మీరు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఇక్కడ ఏంటంటే లోకేష్ గారు ఢిల్లీ వెళ్ళినప్పుడు జగన్మోహన్ రెడ్డి గారి కేసుల గురించి కూడా ఆరా తీస్తున్నారంట. మరి బీజేపీ పెద్దల దగ్గర కలిసినప్పుడు ఎందుకు అవి కోర్టుల్లో డిలే అవుతున్నాయి, మరి సిబిఐని కేసులను వేగవంతం చేయడానికి ఆయన ప్రయత్నిస్తున్నారంట. కానీ మరి బీజేపీ పెద్దలు రియాక్ట్ అవుతారా లేదా అనేది రాబోయే రోజుల్లో మనకి జరిగే పరిస్థితులను బట్టి మనకు అర్థమవుతుంది. అలాగే లోకేష్ గారు తన యొక్క సంబంధాలను మరి అందరితో, కేంద్ర ప్రభుత్వం పెద్దలతో రాబోయే రోజుల్లో మరింతగా పెంచుకునేందుకు కృషి చేస్తున్నారని, అలాగే రాబోయే రోజుల్లో టీడీపీకి ఎటువంటి ఇబ్బంది లేకుండా ఇప్పటి నుంచి 2029కి గ్రౌండ్ వర్క్ కూడా ఢిల్లీ నుంచే స్టార్ట్ చేశారని, ఇది కేంద్ర పెద్దలతో కూడా చర్చిస్తూ, అలాగే రాబోయే రోజుల్లో టీడీపీని మరి సింగిల్గా పోటీ చేసినా కానీ ఇబ్బంది రాకుండా అనే పరిస్థితిని కల్పించే విధంగా మరి ఇప్పటి నుంచే లోకేష్ గారు ముందస్తు ఊహంతో వెళ్తున్నారని మరి మనకు తెలుస్తుంది. Thank you.